కీర్తనల గ్రంథం దయచేసి అందరూ కూడా గమనించాలమ్మా. కీర్తనల గ్రంథం 102వ కీర్తన మొదటి వచనం మనందరం కూడా చదువుకుందాం. దయచేసి మీ వద్ద ఉన్న బైబిల్ అందరూ కూడా తీసి 102వ కీర్తన, 102వ కీర్తన మొదటి వచనం అందరం కూడా చదువుకుందాం. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము, నా మొర నీ వద్దకి చేరనిమ్ము. చూడండమ్మా, ప్రేమ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు నామం పేరట తెలియజేస్తున్న ఈ వాక్యాన్ని, ముఖ్యంగా వాక్యం వింటున్నప్పుడు మన హృదయాలు తెరవబడాలంట. మనందరికీ తెలిసిన విషయం, లూదియ అనే ఒక చిన్నది పౌలు ప్రసంగిస్తున్నప్పుడు కొద్ది మంది, ఆడ పెద్ద ఎక్కువ కూడా పెద్ద వేల సంఘం కూడా అక్కడ ఏం లేదు, కొంతమంది, కొద్ది మంది. ఆ కొద్ది మందికి పౌలు, దైవసేవకుడైన పౌలు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, ఆ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు శ్రద్ధగా, ఎంతో మెలకువగా ఆ వాక్యాన్ని ఆలకిస్తున్న లుదియా అనే ఒక చిన్నదాన్ని దేవుడు చూసి వాక్యం ఎడల ఆమెకున్న ఒక ప్రేమ, వాక్యం వల్ల ఆమెకున్న ఒక ఆసక్తిని దేవుడు చూసి, ఇలాంటి ఈ బిడ్డ ఈ వాక్యము లేకుండా వెళ్ళకూడదు, ఇంత చక్కగా ఇనింది కదని చెప్పి ఎమ్మటనే ఆమె హృదయాన్ని తెరిచాడంట దేవుడు. అప్పటి వరకు ఆమె హృదయం మూతేయబడిందేమో. ఒకవేళ వింటుంది, ఆనందిస్తుంది, కానీ చేర్చుకోలేకపోతుంది. ఆ వాక్యాన్ని తన హృదయంలోకి చేర్చుకోలేకపోతుంది. కారణం ఏంటంటే తన హృదయం అనే తలుపులు మూయబడి ఉండి. ఈరోజు మనం కూడా అంతే, వాక్యం వినాలనే ఆశ, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాం, యూట్యూబ్లో మనకు నచ్చిన ఛానల్ చూస్తాం, మనకు నచ్చిన ప్రసంగం చూస్తాం, మనకు నచ్చిన దైవ సేవకులు ఒక వాక్యాన్ని వినాలని ఆసక్తి పడతాం. మంచిది, వినుట మంచిది, ఎందుకంటే వినుట వల్ల విశ్వాసం పెరిగిద్ది, మంచిది. కానీ ఎన్న నువ్వు దాన్ని నీ హృదయంలో చేర్చుకోవాలి కదా. చేర్చుకోవాలంటే మొదట నీ హృదయం అనే తలుపులు తెరవబడాల. వాక్యం వినటం కాదు, చేర్చుకోవటం గొప్పతనం. ఎందుకంటే చేర్చుకున్నప్పుడే కదా నువ్వు ఆశీర్వదింపబడేది, నీలోకి వాక్యం వచ్చేది, నీలోకి జీవం వచ్చేది. జీవం నీలో ఉంటేనే కదా నువ్వు సజీవురాలుగా, సజీవుడిగా ఉండేది. జీవం నీలో లేకపోతే నీకు ఎంత కండలున్నా, నువ్వెంత బలంగా ఉన్నా, నువ్వెంత ఇదిగా ఉన్నా, జీవం లేని నీ ప్రాణం శవం వల్లే పడిపోయి ఉంటుంది. నడవలేదు, మాట్లాడలేదు, శ్వాస పీల్చుకోలేదు, తినలేదు, తాగలేదు కదా. అయితే జీవం నీలో ఉన్నప్పుడు తినగలుగుతావు, తాగగలుగుతావు, నడవగలుగుతావు, మాట్లాడగలుగుతావు.
అలాగే ప్రియమైన బిడ్డలారా, జీవం ఉంటే నీ శరీరం ఎలా అయితే ఉంటుందో, నీ హృదయం తెరవబడ్డప్పుడు, వాక్యం నీలోకి వచ్చినప్పుడు నువ్వు అలాగే ఫలిస్తావు ప్రియమైన బిడ్డ. అలాగే నువ్వు ఎదిరించుకోగలుగుతావు నీ శ్రమల నుండి, నీ కష్టము నుండి, నీ బాధ నుండి, నీ ఇరుకు నుండి, సమస్త నీ ఇబ్బందుల నుండి కూడా నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. వాక్యం ఎన్ని ఛానల్లో చూసాం, ఎంత గొప్ప దైవ సేవకుల వాక్యం మనం వింటున్నాం. ఈ సేవకులు బాగా ప్రసంగించారు, ఈ సేవకురాలు బాగా ప్రసంగించారు, ఇవన్నీ కాదు. కానీ మొదట ఎవరు చెప్పే వాక్యమైనా నువ్వు వింటున్నప్పుడు నీ హృదయం తెరవబడిందా? లూదియా లాగా నీ హృదయం తెరవబడిందా? దేవుడు లూదియా హృదయాన్ని తెరిచాడు. నీ హృదయం దేవుడు తెరిచాడా? ఈ వాక్యం నీ హృదయాన్ని తెరిచిందా? చూడు ప్రియమైన బిడ్డ, నువ్వు ఉదయం తెరవబడకుండా నువ్వు వాక్యం ఎంతసేపు విన్నా దానివల్ల నీకు పెద్ద లాభం అంటూ ఏమి లేదు. నీ హృదయం తెరవబడాలి. హృదయం తెరవబడ్డప్పుడు, వాక్యం నీలోకి వచ్చినప్పుడు నువ్వు దేవుడికి మొరపెట్టే మొర ఎలా ఉంటుందో చూడు. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నా ఒక్క మొర నీ వద్దకి చేర్చుకునుము అని ప్రార్థిస్తావు. అప్పుడు దేవాతి దేవుడు నీ ప్రార్థన ఆయన ఆలకించగలిగిన దేవుడు, నీ మొర ఆయన వద్దకు చేర్చుకోగలిగిన దేవుడు. తప్పకుండా నువ్వున్న కష్టములు, నువ్వున్న బాధలు, నువ్వున్న సమస్యలు ఏదైతే నువ్వు యెహోవా వద్ద ప్రార్థన చేసావో, ఏమైతే నువ్వు యెహోవా వద్ద మొరపెడుతున్నావో, తప్పకుండా వాటి నుండి నా దేవాతి దేవుడు నీకు సమాధానం కలగజేసునుగాక. ఎందుకంటే చెవునొగ్గి ఆయన వినగలిగిన దేవుడు, ఆయన వాగ్దానం చేసిన దేవుడు తప్పిపోయే దేవుడు కాదమ్మా, కాపాడగలిగిన దేవుడు. చూడండి, మన ప్రార్థన దేవుడు వింటాడు. అనేకరు ప్రార్థన చేయంగా దేవుడు వినలేదా? చూడండి, చెరసాల్లో ఉన్న యోసేపు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవాతి దేవుడు కఠినాత్ముడైన పరో హృదయాన్ని కదిలించి, పరోనే దేవాతి దేవుడు తన హృదయాన్ని మెత్తపరిచి చూడండి యోసేపుకు సహాయం చేసిన దేవుడు గొప్ప దేవుడు. ఈరోజు నీకు కూడా చేయడా? నువ్వే సమస్యలతో బాధపడి ఉన్నావు, ఏ సమస్యలనే సంకెళ్లలో బంధింపబడి ఉన్నావు, ఎవరైతే నిన్ను బంధిస్తున్నారో, ఎవరు బంధకాల్లో నువ్వు ఉన్నావో, ఆ బంధకాల్లో పెట్టిన వారి చేతే దేవాతి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను తప్పిస్తాడు. కాబట్టి నీ మొర ఆలకిస్తాడు ఆయన. అన్న ప్రార్థన చేసింది, నాకు సంతానం కావాలి, చూడు నేను చూటిపోటి మాటలు భరాయించలేకపోతున్నా, పెన్నున్న నన్ను ఒక పెన్ను గుచ్చినట్టు గుచ్చుతుందయ్యా, ఒక సూది గుచ్చినట్టు గుచ్చుతుందయ్యా అన్నప్పుడు దేవాతి దేవుడు పెనున్న చేతిలో నుండి చూడండి ఎవరిని విడిపించాడు దేవుడు అంటే అన్నాన్ని విడిపించాడు. ఈరోజు నేను కూడా చెప్తున్నా, నీ ముర దేవుడి వద్దకి వెళ్తుంది. అన్న ముర వెళ్ళింది కదా దేవుడి వద్దకి.
నీ మొర కూడా దేవుడి వద్దకు వెళ్ళిద్ది. ఖచ్చితంగా నా దేవాతి దేవుడు, నా రాజాతి రాజు అన్నాని పెనున్న చేతిలో నుండి విడిపించినట్టే దేవాతి దేవుడు నిన్ను కూడా నీ శత్రువుల చేతిలో నుండి, ఏ శత్రువులైతే నిన్ను గుచ్చుతున్నారో, ఏ శత్రువులైతే నిన్ను నిందిస్తున్నారో, ఏ శత్రువుల ఎదుటైతే నువ్వు తోకవలే ఉన్నావో, నా దేవుడు ఈరోజు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ హృదయం తెరువు ముందు. హృదయం మూత వేయగాక, మూత వేసావు, నాకు కాదులే ఈ వాక్యం, పక్కన వాళ్ళకిలే, నాది కాదులే, నాతో మాట్లాడలేదని అనగాక దాన్నే మూతేయటం అంటారు. ఖచ్చితంగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ఈ వాక్యం నీదే. ఈ సమయంలో నీ వద్దకు వచ్చింది, నిన్ను వెతుక్కుంటూ నీ తలుపు తట్టి నువ్వు వింటున్నావు అంటే కేవలం దేవాతి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా. అన్నాని ఎలాంటి శత్రువు తన ఒక భర్త చేసుకున్న రెండో భార్య పెనున్న చేతిలో నుండి అన్నాన్ని విడిపించినట్టు దేవాతి దేవుడు, అలాగే పరో చేతిలో నుండి యోసేపును విడిపించినట్టు నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ ప్రార్థన దేవాతి దేవుడు ఆలకిస్తున్నాడు. నా ప్రార్థన దేవుడు వింటలేదేమో, నా ప్రార్థన దేవుడు వద్దకు చేరలేదేమో, చేరితే ఒకవేళ నా దేవాతి దేవుడు నన్ను విడిపించేవాడేమోనంటే కాలములు సమయములు సమస్తం దేవుడు స్వాధీనంలో ఉంది. నువ్వు అనుకుంటే కుదరదు కదా, నువ్వు అనుకున్న టయానికి నీకు కుదరదు కదా. చూడు, శ్రమ ఎంత వేగంగా వస్తుందో ఆశీర్వాదాలు అంత లేటుగా వస్తాయి. అయితే వేగంగా వచ్చిన శ్రమలు గాలి కొడితే ఎగిరిపోయే పట్టు వలె ఉంటాయి. ఆ పొట్టు ఎలా అయితే గాలికి ఎగిరిపోయిద్దో అలాగే శ్రమలు కూడా ఎగిరిపోతాయి. అయితే ఆశీర్వాదాలు లేట్ అవ్వచ్చేమో కానీ ఆశీర్వాదాలు వస్తే ఇంకా లెగిసి వెళ్ళిపోవు, అవి గాలికి తొలగిపోవు, సాతాను నీ వద్ద నుంచి తీయలేడు. ఎందుకంటే అవి రాతి మీద కట్టబడిన గృహం వలె ఉంటాయి. కాబట్టి రాతి మీద చెక్కబడిన పేర్ల వలె కూడా ఉంటాయి. ఎందుకంటే రాతి మీద చెక్కబడిన నీ పేరు వర్షం రావచ్చు, గాలి రావచ్చు, పెను తుఫాను రావచ్చు, కానీ ఆ పేరు మాత్రం చెదిరిపోదు. అలాగే నా దేవుడిచ్చే సమయం కొంచెం లేట్ అవ్వచ్చేమో. చూడండి, మనం ఈజీగా నేల మీద రాయటం చాలా తొందర, కానీ రాయి మీద చెక్కటం చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం చేతులు పోయిందాక చెక్కాలి కాబట్టి ఆ రాయిని కొంచెం కష్టపడాలి, కొంచెం బలహీనత పడాలి, కొంచెం భారం వహించాలి. అయినా తుదుకు మహా అభివృద్ధి చెందుతాం, తుదుకు మహా సంతోషం పొందుకుంటాం, తుదుకు మహా ఘనత నీకు వస్తుంది, తుదుకు వేదన ఉల్లాస వస్త్రంగా మారుస్తుంది. మరి ఇన్ని ఒక్క రావాలంటే, ఇన్ని ఆశీర్వాదాలు నీ వద్ద స్థిరపడాలంటే నీకు కొంచెం లేట్ పట్టచ్చేమో, కొంచెం సమయం జరగచ్చేమో, కొంచెం ఇబ్బంది జరుగుతుందేమో. అయితే భయపడకు. దేవుడి వాక్యం చెప్తుంది, భయపడకు, దిగులు పడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నీ పక్షాన ఉన్నవాడు నమ్మదగిన వాడు.
సమయం అవుతుందని భయపడగాక, సమయమైనా పర్లా. అయ్యో నాకు కష్టపడుతున్నానని భయపడగాక, నువ్వు కష్టపడినా పర్లా. అయ్యో నీకు ఇంకెన్నాళ్ళు నేను బాధపడాలన్నా భయపడగాక. ఎందుకంటే ఆ భయాలన్నీ నీకు అవసరం లేదు. వాటన్నిటి నుండి కూడా దేవాతి దేవుడు నిన్ను విడిపించుటకు నీ ప్రార్థన ఆలకించే ఉన్నాడు. నువ్వు ఏదైతే మొర పెడుతున్నావో ఆ మొర ఆయన వద్దే చేర్చుకుంటాడు, పక్కకి నెట్టేసే ఆయన కాదు ఆయన. ఎందుకంటే మనం చూస్తే కీర్తన గ్రంథం 55వ కీర్తన 22వ అధ్యాయంలో ఏముందంటే, ప్రయాసపడి భారం మోసే సమస్త జనుల్లారా నా వద్దకు రండి, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. చూడండి, మరి అలా చెప్పిన దేవుడు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు కదా. నువ్వు మొర పెడుతున్నప్పుడు ఆయన వద్ద చేర్చుకుంటాడు కదా నీ మొర. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, నా వద్దకు రా అని పిలిచిన దేవుడు నేను వస్తున్నానని నువ్వు అడిగినప్పుడు, నాకు సహాయం కావాలయ్యా, నేను మొయ్యలేకపోతున్నానయ్యా, నా బరువు దించయ్యా అని నువ్వు దేవుడిని అడుగుతున్నప్పుడు తప్పకుండా నీ పక్షాన దేవుడు కార్యం చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఈ వాగ్దానం ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చబడిద్ది. నేను చెప్తున్నా, యెహోవా నీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఆమేన్. నేను చెప్తున్నా, నీ మొర ఆయన వద్ద చేర్చబడింది. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. మరి నీ ప్రార్థన ఆలకించిన దేవుడు, నీ మొర ఆయన వద్ద చేర్చుకున్న దేవుడు నిశ్చింతగా యోసేపును విడిపించినట్టు, అన్నాను విడిపించినట్టు నేడు నిన్ను విడిపించుటకు నా దేవాతి దేవుడు నీ పక్షాన శత్రువులతో కానీ, సమస్యలతో కానీ, వ్యాధి రోగాలతో కానీ, నువ్వు ఉన్న స్థితిగతులు ఏవైనా కానీ వాటితో నీ పక్షాన నా దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. హల్లెలూయా. నమ్మితే ఖచ్చితంగా దేవుడు మహిమను చూస్తావు. ప్రియమైన బిడ్డ, నువ్వు నమ్మితే ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి నువ్వు దేవుడికి కృతజ్ఞతలు చెల్లించు. అవునా, అవునా ప్రభా, నిజమా ప్రభా, నా ప్రార్థన నా తండ్రి నువ్వు ఆలకించావా, నా మొర నీ వద్దకు చేర్చుకున్నావా దేవా, నాతోనే మాట్లాడేవు కదా ఈ వాక్యం ద్వారా నా తండ్రి. అవునా ప్రభా, ఐగుప్తు దేశంలో, బానిసత్వ దేశంలో అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్న యోసేపును చూసి, అయ్యా ఎవరు చెరసాలలో అయితే యోసేపు ఉన్నాడో ఆ చెరసాల అధికారుని మీరు కదిలించి, నాయకుడిని మీరు కదిలించి, అయ్యా ఐగుప్తు దేశానికే నా తండ్రి నాయన ఒక ఘనతగా నీ బిడ్డను వాడుకున్నావు. అయ్యా ఎవరి చేతులైతే శోధింపబడుతుందో, ఎవరి చేతులైతే బాధపడుతుందో, ఎవరి చేతైతే అన్యాయంగా నిందలు పడుతుందో, అయ్యా వాళ్ళ చేతిలో నుంచే అన్నాను విడిపించినట్టు నన్ను విడిపిస్తావా నా తండ్రి. ఇది నువ్వు నాతోనే మాట్లాడవని నువ్వు దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించు. అలా చెల్లించినప్పుడు తప్పకుండా నువ్వు వాక్యము నమ్మేవని, ఖచ్చితంగా ఈ వాక్యం నువ్వు నమ్మేవు కాబట్టి దేవుడి మహిమ నీ కుటుంబంలో, నీలో తప్పకుండా తేజోమయుడైన నా దేవుడు నీ కుటుంబంలో పెజ్జరిల్లునుగాక. నీ చీకట్లన్నీ చీల్చుకుపోవునుగాక. నీ కన్నీటి నాట్యంగా మార్చబడునుగాక. నీ వేదన ఉల్లాస వస్త్రంగా మార్చబడునుగాక. నిశ్చింతగా నీ పక్షాన ఉన్నవాడు నిన్ను కాపాడునుగాక. నీ బిడ్డని, నీ కుటుంబాన్ని, నీ కలిగిన సమస్తం, నీ గర్భఫలం, భూఫలం యెహోవా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలతో కూడా నిశ్చింతగా ఈ సమయంలో మాట్లాడాడు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.